హలో అండి, ఈరోజు మా ఇంట్లో సేమియా పాయసం ఎలా చేసామో చూపిస్తాను రండి. ముందుగా 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేడైనాక జీడిపప్పు, కిస్మిస్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో ఇంకా 2 స్పూన్ల నెయ్యి వేసుకొని ఈ సేమియాలు 2 గ్లాస్ తీసుకున్నానండి. 2 గ్లాస్ సేమియాకి 2 గ్లాస్ షుగర్ వేస్తున్నాను. సేమియా కూడా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో నేను 2 గ్లాస్ వాటర్ వేసుకుంటున్నానండి. ఆ బాయిల్ అయ్యే వాటర్లో నేను 2 ఇలాచీలు కూడా దంచి వేసుకుంటున్నానండి ఫ్లేవర్ కోసం. కొంచెం బబుల్స్ లాగా వాటర్ వచ్చినప్పుడు, బాయిల్ అయినప్పుడు ఈ సేమియా అందులో వేసేస్తున్నాను. సేమియా కొంచెం బాగా దగ్గర అయ్యే వరకు ఉడకనివ్వాలి వాటర్లో. కొంచెం దగ్గర అవుతున్నప్పుడు నేను మళ్ళీ 2 గ్లాస్ షుగర్ వేస్తున్నానండి. ఆ షుగర్ వేసిన తర్వాత కూడా కొంచెం దగ్గర అయ్యేటప్పుడు కాచి చల్లారి పెట్టుకున్న పాలు ఇందులో వేస్తున్నాను. సేమియా కొంచెం పాలల్లో ఉడికి దగ్గర అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందాక మనం పక్కన పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ సేమియా కొంచెం దగ్గర అయినప్పుడు అందులో వేసేయాలండి. అలా కలుపుతూ ఉండి ఇంకా 2 మినిట్స్ ఆగి కొంచెం దగ్గర అయినాక స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతే, ఎంతో ఈజీ, ఎంతో రుచికరమైన సేమియా పాయసం రెడీ.